హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా మంది ఇష్టపడి తెప్పించుకుంటున్న vattiveru Ganapathi అయితే నాకు కూడా బాగా నచ్చి నేను meesho app లో వెతికితే త్రీ థర్టీ రూపీస్కి మంచి క్వాలిటీతో అయితే వచ్చిందండి. చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. వట్టివేరు అనేది ఔషధ లక్షణాలు ఉన్న వేరు. ఈ వట్టివేరు నుండి వచ్చే సుగంధ పరిమళం మీకు ఒత్తిడి కూడా తగ్గిస్తుంది మరియు మనశ్శాంతి కూడా కలిగిస్తుంది. వట్టివేరు ఇది ఒక రకమైన గడ్డిలాగా ఉంటుంది, కానీ ఈ వేరులో ఉండే ఔషధ లక్షణాలు పుష్కలంగా ఉంటాయండి. మనకి పాజిటివ్ వైబ్స్ అయితే ఈ vattiveru గణపతిని చూడగానే చాలా బాగా అయితే అనిపిస్తుందండి. చక్కగా చుట్టూ మక్మ క్లాత్తో ఎలివేషన్ ఇస్తూ లుక్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఈ వట్టివేరుతో ఇలా గణపతి ప్రతిమ అయితే నిజంగా మనకి ఇంట్లో పెట్టుకున్న, ఆఫీస్లో పెట్టుకున్న మంచి కళనైతే ఇస్తుందండి. చాలా అందంగా ఉంది. ఇంట్లో గోడకు పెట్టుకున్న, ఆఫీస్లో పెట్టుకున్న తప్పకుండా మీరు కూడా నచ్చితే తెప్పించుకోండి. Thank you.